వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు యార్లగడ్డ ప్రభాకర్ నేతృత్వంలో పేద వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. క్రమం తప్పకుండా ప్రతి నెల ఏడవ తేదీన పేద వృద్ధులకు వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు యార్లగడ్డ ప్రభాకర్ నేతృత్వంలో అందజేస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం స్థానిక విఎన్పురం పార్కులో పెన్షన్లు పంపిణీ చేశారు. వంద మంది వృద్ధులు, వికలాంగులకు రెండు వందల రూపాయల చొప్పున పెన్షన్లు తిరుమల కళాశాల లెక్చరర్ ఎస్ కొండయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ గత పదకొండు సంవత్సరాలుగా తన జీతంలోని కొంత భాగాన్ని వెచ్చించి వృద్ధులకు సహాయం అందజేయడం మానవీయతకు నిదర్శనమని కొండయ్య ప్రశంసించారు. వికాస్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి నెల పెన్షన్లు అందజేయడంతో పాటు మరణించిన డెబ్బై ఐదు మంది వృద్ధులకు మట్టి ఖర్చులు కూడా ఇస్తున్నట్లు తెలిపారు. రక్త సంబంధీకుల నుంచి నిరాదరణకు గురవుతున్న వృద్ధులకు సహాయం చేసే కార్యక్రమాన్ని అన్ని విభాగాల వారు ఆహ్వానిస్తే వృద్ధులకు మరింత మేలు జరుగుతుందని వివరించారు. వృద్ధులకు పెన్షన్లు అందించడమే కాకుండా విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చి విద్యా అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నట్లు ప్రభాకర్ గుర్తు చేశారు. ఈ సంస్థ ద్వారా ఉపకార వేతనాలు పొందిన ఎందరో విద్యార్థులు ఉద్యోగాలు సాధించారని ప్రభాకర్ పేర్కొన్నారు. తొలుత పార్కులో కందుకూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సింగవరపు రమేష్ బాబు, కె శ్రీనివాస్, గుజ్జుల వినోద్ బాబు, సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.